సో నాకు తెలిసిన మట్టుకైతే ఫస్ట్ దీపం ముట్టించే ముందు కుందులు వాష్ చేసుకొని ఫస్ట్ వత్తులు వేసిన తర్వాత ఆయిల్ పోసుకుంటాను. సో చాలామంది ఆయిల్ వేసిన తర్వాత వత్తులు వేస్తారు, బట్ నేను వత్తులు వేసిన తర్వాత ఆయిల్ వేసి దీపం ముట్టిస్తాను. ఆ దీపం కూడా వత్తులేసి ఆయిల్ పోసిన తర్వాత దీపాన్ని అగ్గిపుల్లతో ముట్టించొద్దు, అగర్బస్తి వెలిగించి అగర్బస్తి వెలుగుతో ఆ దీపాన్ని ముట్టించాలి. ఎప్పుడైనా అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు నాకు తెలిసిన మట్టుకైతే. సో చూడండి, ఫస్ట్ అగర్బస్తి వెలిగిస్తున్నాను. సో అగర్బస్తి వెలిగించి ఆ అగర్బస్తితో దీపాన్ని అనేది ముట్టిస్తాను అన్నమాట. సో ఇది ఇట్లా చేస్తేనే మంచిది అని అంటారు నాకు తెలిసి. సో అగర్బస్తితో వెలిగిస్తున్నాను దీపాన్ని, డైరెక్ట్ అగ్గిపుల్లతో వెలిగించరాదు అనేసి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం నందికేశ్వరాయ నమః. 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 ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్రతంత్రమంత్రౌషధాస్తౌ శస్త్రాణి సంహర సంహర మృత్యుర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రునాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీత్రే జ్వాలాంబరేతాయ సర్వదిక్షోపనకరాయ కుంభద్బ్రహ్మణే పరం జ్యోతిషి స్వాహా. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే.
సో పూజ కంప్లీట్ అయిపోయింది. తులసాకులు ఇప్పుడే తీసుకొచ్చినాను ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో. ఇన్ని తినాలని ఏం లేదు, అలవాటు లేని వాళ్ళు 1-2 లీవ్స్ తింటే చాలు, హెల్త్కి చాలా మంచిది. బట్ నేను వీక్లీ ట్వైస్ థ్రైస్ తింటాను, ఎందుకంటే నెక్స్ట్ డేస్ కరివేపాకు తింటాను. సో హెల్త్కి అయితే చాలా మంచిది. సో వీలుంటే ప్రతి ఒక్కరు తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంట్లోనే ఉంటుంది, ప్రతి ఇండ్లలో ఉంటుంది. హెల్త్కి చాలా మంచిదంటే చాలా బెస్ట్. సో ప్రజెంట్ పొల్యూట్ అయిన ఈ వెదర్కి, సొసైటీలో ఏది తిన్నా కలుషితం, ఫుడ్, హెయిర్, వాటర్. సో అప్పుడప్పుడు ఇట్లాంటి న్యాచురల్ బాడీలోకి పంపించడం చాలా అవసరం ప్రజెంట్. సో మంచిది హెల్త్కి, పిల్లలకి కూడా అలవాటు చేయండి. So early morning 1 or 2 leaves చిన్నపిల్లలకైతే సరిపోతుంది. సో పెద్దవాళ్ళైతే ఇష్టము, ఎవరికి నచ్చినన్ని వాళ్ళు తినొచ్చు, బట్ హెవీగా వద్దు. 5 లీవ్స్ 6 లీవ్స్ అయితే చాలు మార్నింగ్. రెగ్యులర్గా తినకుండా వీక్లీ ట్వైస్ థ్రైస్ తింటే the best result వస్తుంది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఇంట్లో కోళ్ళను కమ్మినామని చెప్పినాం కదా. సో రెండు కోళ్ళను పొదిగేస్తే రెండు కోళ్ళు 10 10 20 పిల్లలు చేసినాయి. బట్ ప్రజెంట్ అయితే రెండు ఉన్నాయి. 20 పిల్లలు చేస్తే ఈ రెండు ఉన్నాయి. సో ఈ రెండు ఉండడానికి రీజన్ కోతులు కమ్మేస్తే ఇంట్లో ఇట్లా బయట గంప కింద కమ్మేస్తే కోతులు వచ్చేసి ఆ గంపని తీసేసి మొత్తం ఉన్న పిల్లల్ని అన్నీ ఇట్లా పిసికేసి తినేసినాయి కూడా, చంపేసినాయి. సో అంత బీభత్సం చేస్తున్నాయి కోతులు. అసలు ఏం ఇంట్లలో నుంచి బయటికి రావని కూడా చాలా భయమవుతుంది. ఈ 1 మంత్ నుంచి వర్షాలు పడుతున్నాయి. బయట వాటికి ఫుడ్ సరిగ్గా దొరకక కంటిన్యూస్గా వర్షాలు పడడం వల్ల మరీ బీభత్సం చేస్తున్నాయి. మనుషుల మీద ఎగిరి దునకడము, కరవడము, అసలు బయటికి వెళ్దామంటే భయమవుతుంది. So whatever it may be, ఆ కోడి అయిపోయిన తర్వాత ఇంకో కోడికి కూడా పొదిగేసినాము గుడ్లు. సో 11 గుడ్లు వేస్తే 9 పిల్లలు చేసినాయి. ఎంత చేసినా ఎంత కాపాడుకుందామన్నా కూడా ఈ కోతుల వల్ల అసలు బయట వాటిని వదిలితే చంపేస్తున్నాయి, వాటిని పట్టుకొని పీకేస్తున్నాయి. సో అసలు ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా కోతుల నుంచి బెడదైతే తప్పట్లేదు. సో 9 పిల్లలు చేసింది, చూపిస్తాను. సో ఈ వాష్రూమ్లో కమ్ముతామని చెప్పిన కదా ప్రీవియస్ వీడియోలో, ఇదే బయట వాష్రూమ్. సో కోతుల వల్ల అవి పిసికేసి చంపేస్తున్నాయి అనేసి బాత్రూమ్కి పైన కోతులు జొరకుండా నెట్ చేసి ఇందులో వేసి డోర్ పెడతాము, లాక్ చేస్తాము. సో ఇందులోకి కోతులు రాకుండా ఉంటాయి సేఫ్టీగా అనేసి. సో బయట గమ్మితే కోతులు ఆ గంపని తీసేసి వాటిని చంపేస్తున్నాయి అనేసి నిన్న తీసి వాష్రూమ్లో వేసినాను. సో చూపిస్తా.
గంప కింద వేస్తే కోతులు వచ్చి చంపేస్తున్నాయి అనేసి ఇక పిల్లల్ని కూడా ఈ వాష్రూమ్లో వేసేసినాను. సో గింజలు వేసేసిన, వాటర్ పెట్టేసిన, గడియ పెట్టేసి అయిపోతుంది. సో అవి కొంచెం పెద్దగా అయ్యే వరకు 1 మంత్ వరకు ఇందులోనే ఉంచుదామని ఫిక్స్ అయిపోయినాయి. ఎందుకంటే అవి బయట తిరిగితే చిన్నపిల్లలు కాబట్టి పిల్లులు, కుక్కలు, కోతులు వాటిని చంపేస్తున్నాయి. సో ఎంత హెల్దీ ఫుడ్ తిందాము అనేసి బయట నార్మల్గా చికెన్ అయినా, మటన్ అయినా, ఫిష్ అయినా కెమికల్స్ యాడ్ చేస్తున్నారు, ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో తినాలి, నాన్ వెజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది, వీక్లీ వన్స్ అయినా మంత్లీ ట్వైస్ థ్రైస్ అట్లా. సో కోళ్ళను కూడా చంపేస్తున్నాయి, కోళ్ళు కూడా పెంచుకోలేని పరిస్థితి ఉంది. సో దయచేసి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. సో మెయిన్గా పంట పొలాలకి కోళ్ళైనా కూడా మొక్కలైనా కూడా ఇంటి సరౌండింగ్స్లో ఇవి పెంచుకున్న, ఇట్లా ఇంట్లోనే ఇట్లాంటి కోళ్ళను పెంచుకున్న, చుట్టుపక్కల కూరగాయల మొక్కలు, పూల మొక్కలు పెంచుకున్నా కూడా కోతులు ఇంత బీభత్సం చేస్తున్నాయి. ఇంటి దగ్గర ఇంత బీభత్సం చేస్తున్నాయి అంటే పంట పొలాలలో మెయిన్గా వరి పొలాలలో కానీ అవి తొక్కడము, గింజలైతే వాటిని కొరికేసి విరిచేసి నాశనం చేయడము, పత్తి చెట్లను ఇరవడము, మిరప చెట్లను ఇరవడము, అసలు ఎలాంటి పంట కూడా చేతికి రాని పరిస్థితులు. సో అధికారులు, ప్రభుత్వ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. మెయిన్గా కోతుల బెడద చాలా ఉంది స్టేట్ మొత్తంలో. సో దయచేసి ప్రజెంట్ ప్రజలకేమన్నా మంచి చేయాలి అనుకుంటే మాత్రం, వచ్చిన ప్రభుత్వాలు చేయాలనుకుంటే మాత్రము మెయిన్గా ఫస్ట్ చేయాల్సింది కోతుల బారి నుంచి రైతాంగాన్ని, రైతుల పంటలని, ఈ గ్రామాలలోని ప్రజలని కాపాడాలి కోతుల బెడద నుంచి. సో ఇది మా విన్నపం. దయచేసి గ్రామ ప్రజలు ఎవ్వరున్నా సరే అందరూ ఏకమయ్యి ఈ కోతుల బెడద నుండి మమ్మల్ని కాపాడాలని ప్రశ్నించాలి. సో ప్రశ్నిస్తేనే మనకి ఏదైనా సమస్య పరిష్కారం అవుతుంది. మనకెందుకులే అనుకుంటే మాత్రము ఏ సమస్య తీరదు. ఎక్కడి సమస్య అక్కడే ఉంటుంది, ఎక్కడి పనులు అక్కడే ఉంటాయి. సో మనము అడగాలి, ప్రశ్నించాలి. ప్రశ్నించని రోజు సమాధానం రాకపోతే అప్పుడు చర్యలు తీసుకోవాలి. సో అది. సో ప్రజెంట్ అయితే కోతుల బారి నుండి కాపాడడానికి వీటిని ఇందులో వేసేసి డోర్ వేస్తున్నాను. కోతుల వల్ల పరిస్థితి చాలా బీభత్సం చేస్తున్నాయి అసలు. రైస్. సో రైస్ మనుషులకి, ఇదేమో బర్రె కోసము, ఆవు కోసము ఆల్రెడీ వండి పెట్టినాను మార్నింగే. సో అది ఈ పక్క రైస్ అవుతుంది కాబట్టి ఈ పక్క కర్రీ చేసేసుకుందాం.
సో ఆవు పాలు కాచి చల్లార్చి ఇందులో పోసినాను, ఎందుకంటే తోడేయాలి పెరుగు కోసం. సో పైన చూడండి మీగడ. సో తోడేయాలి ఇందులో.
ఆ నూనె పాత్రి సగం అంత అందులో పోసి సగం అంత గిన్నెలో పెడుతుంది. గిన్నెతోటి ఆట గిన్నెలో పెడుతుంది. అంత పోయకు, గుమ్మిలేస్తుంది.
సో రైస్ అవుతుంది, కర్రీ బీరకాయ ఆల్రెడీ కట్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో వండాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. బట్ ఇందులో చెప్పదగ్గ విషయం ఏమిటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రిడ్జ్లో ఏది స్టోర్ చేసుకున్నా వంట చేసుకుంటాము అనే బిఫోర్ 5-6 అవర్స్ బిఫోరే ఇట్లాంటి వెజిటబుల్స్ అన్నీ తీసి బయట పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న కూల్నెస్ అనేది పోతుంది. సో అట్లా వెంటనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న కూరగాయలు తీసుకొని వెంటనే వండడం వల్ల అది చాలా హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. సో అందుకని ఫ్రిడ్జ్లో ఏది స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా 2-3 అవర్స్ బిఫోరే బయట పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న కూల్నెస్ అనేది పోయి అప్పుడు తినడానికి అవైలబుల్గా ఉంటుంది. సో అది. సో మెయిన్గా చెప్పాలంటే రైస్ పుల్లలు పుల్లలు కావాలి అని అంటే మెత్తగా అవ్వకుండా మరీ గట్టిగా అవ్వకుండా 1 కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ కంపల్సరీ. సో అట్లా తీసుకున్నాక ఎప్పుడు కలపొద్దు రైస్ని. ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఆ ఫస్ట్ స్టేజ్లో ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ లో చేసుకొని స్లిమ్లో పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా అవుతుంది కుక్. సో రైస్ అనేది మెత్తగా అవ్వదు, మరీ గట్టిగా అవ్వదు. నేను కదా ఇంకో విషయం నేను మర్చిపోయినాను చెప్దాం అనుకోని, ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే వెజిటేబుల్స్ కానీ ఏది కానీ మనం యూజ్ చేసే బిఫోర్ 2-3 అవర్స్, ఇంకా ఎక్కువైనా పర్లేదు, 5-6 అవర్స్ బిఫోర్ తీసుకొని బయట పెట్టుకున్న బెస్ట్. ఎందుకు అంటే ఇందులో ఉన్న కూల్నెస్ అనేది పోతుంది. సో మెయిన్గా నేను రీసెంట్గా న్యూస్లో చదివిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇట్లాంటి కూల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వెంటనే తీసి కర్రీ వండుకున్నా లేదంటే స్టోర్ చేసుకున్న కర్రీస్ కానీ అవి వేడి చేసుకొని తిన్నా కూడా అట్లా కూల్ మీదనే అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో అందుకు అట్లా వెంటనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఏదైనా కూడా తీసి యూజ్ మనం తినడం కానీ, వేడి చేసుకోవడం కానీ, ఇట్లా వెజిటేబుల్స్ వెంటనే తీసి కర్రీ వండడం కానీ ఇట్లా చేయడం వల్ల కూల్నెస్ ఉండడం వల్ల అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది అంటున్నారు వైద్య నిపుణులు. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే వెజిటేబుల్స్ కానీ ఆహార పదార్థాలు కానీ బిఫోర్ 5-6 అవర్స్ బిఫోర్ బయట తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిది ఆ వివరాల ప్రకారం అయితే అది. సో జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఏది స్టోర్ చేసినా కూడా బిఫోర్ 3-4 అవర్స్ బిఫోర్ బయట తీసి పెడతాను. ఆ కూల్నెస్ పోయిన తర్వాతే ఆ కర్రీస్ వేడి చేయడం కానీ వెజిటేబుల్స్ వండడం కానీ ఇట్లా చేస్తాను. సో ప్రజలందరూ జాగ్రత్త తీసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా ఏం కాదు అనుకొని అట్లనే తినేయకండి. సో మినిమం అవేర్నెస్ ఉండాలి ఏ విషయం గురించి అయినా ఏ దాని గురించి అయినా అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఎంత తెలుసుకొని ఆ పని చేసుకుంటే హెల్త్ పరంగా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మనకి. ప్రతిదీ ఎంత చిన్న విషయమైనా కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటేనే అది మనకి యూజ్ఫుల్. ఈరోజు యూజ్ అవ్వకపోయినా కూడా రేపటి రోజున అదే మనకి శ్రీరామ రక్షగా మారుతుంది. సో అప్పటికప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లం అయినా కూడా బయట పడదు, తెలీదు. అది ఒక 3 months, 6 months, 1 year తర్వాత కూడా ప్రాబ్లం అనేది మనకి రెక్టిఫై అవ్వచ్చు. ఇప్పుడు ఏం కాదులే అనుకుంటే మాత్రము తర్వాత ఫ్యూచర్లో మనమే బాధపడతాం. కాబట్టి మినిమం అవేర్నెస్తో ఉండి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇది రైస్ అయితే అయిపోతుంది, కర్రీ చేసుకోవాలి. సో మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఆనియన్ వాష్ చేసుకొచ్చినాను. సో ఇంకా క్లీన్ వాష్ చేయలేదు, మీకు చూపిద్దామని మధ్యలోనే వచ్చేసినాను. సో వాష్ చేసిన తర్వాత అది పోయింది. ఇట్లా బ్లాక్ ఇష్లో ఆనియన్ ఉంటుంది, అన్నిటికీ ఉండదు, కొన్ని ఆనియన్స్కి ఇట్లా బ్లాక్ వస్తుంది. సో చూసారా, హ్యాండ్కి టచ్ అవుతుంది. నేను అసలు క్లీన్ చేయకుండా ఉంటే బాగుండేది, క్లీన్ చేయడం వల్ల పోయింది. ఇట్లా బ్లాక్ వస్తుంది. సో అది ఏంటంటే చాలా అంటే చాలా ప్రమాదకరము అది. ఎందుకు అంటే అది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో ఆనియన్ ఎప్పుడు తీసుకున్నా, కర్రీలో వండినా, ఏ వంటకాన్ని యూజ్ చేసినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బ్లాక్నెస్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణము. సో అది అస్సలు కర్రీలో కానీ ఎందులో యూజ్ చేసినా కూడా అది లేకుండా ఒకవేళ వాష్ చేయండి ఫస్ట్. వాష్ చేసిన తర్వాత, కట్ చేసిన తర్వాత కూడా ఆ ఆనియన్ ముక్కల్ని కూడా, ఆ పీసెస్ని కూడా క్లీన్ వాష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా డేంజర్ అంట ఆ బ్లాక్నెస్ అనేది. రీసెంట్గా నేను సర్వే చేసిన ప్రకారము, సెర్చ్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్, నాకు అంత ఐడియా లేదు, బట్ జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఆనియన్స్ కట్ చేసినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అని కాదు, వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏ ఐటమ్ అయినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. బయట ఏది తీసుకొచ్చినా కూడా. ఎందుకు అని అంటే without chemical no food preparation. Vegetables దగ్గర నుంచి కెమికల్లో ముంచి తీస్తేనే మాత్రమే అవి అంత తాజాగా ఉంటున్నాయి, అవి పురుగు లేకుండా బాగుంటున్నాయి అనేసి మనం తింటున్నాం. కానీ అదే చాలా డేంజర్ హెల్త్కి. సో అది. సో ఇట్లా క్లీన్ వాష్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మెయిన్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా లేదంటే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నా ఎందులో అయినా కూడా the best. ఎందుకు అంటే ఆ పైన ఉండే లేయర్ లాంటిది కెమికల్ అయినా డస్ట్ అయినా కొంచెం నీట్గా పోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మెయిన్గా నీట్నెస్ చాలా ఇంపార్టెంట్. మినిమం అవేర్నెస్తో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వ్యాధులు చాలా అంటే చాలా డేంజర్గా వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండాలి. ప్రజెంట్ రెయిన్ సీజన్ కాబట్టి మెయిన్గా వంట పదార్థాల మీద కానీ మన చుట్టూ సరౌండింగ్స్లో కానీ ఈగలు వాలకుండా, దోమలు కుట్టకుండా, స్టోర్డ్ వాటర్ ఉండకుండా తగిన చర్యలు తీసుకోవాలి. స్టోర్ వాటర్ ఉండడం వల్ల దోమల సంఖ్య పెరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దోమలు కుట్టకుండా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇట్లా ఏ ఆహారం ఐటమ్ అయినా కూడా ఈగలు వాలొద్దు, మెయిన్గా అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సీజనల్ వ్యాధులు తొందరగా స్ప్రెడ్ అవుతాయి. సో అది.